ఢిల్లీ పేలుడు ఘటన తరువాత పుల్వామాకు చెందిన తారిక్ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇంతకీ ఈ తారిక్ ఎవరు? తారిక్ అసలు పేరు అమీర్ అని TV9 గుర్తించింది. మరిన్ని వివరాలను అమీర్ భార్యతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్ లో అందిస్తారు.
जी, आपसे हम जानना चाहेंगे क्या हुआ है?
ये जानना चाहेंगे
మీకు ఏదైనా విషయం తెలిసిందా?
कुछ भी नहीं, हमें कौन सी जानकारी दी, कुछ जानकारी नहीं दी है।
మాకు ఏ విషయం తెలీదు, పోలీసులొచ్చి తీసుకుపోయారు.
पुलिस ने आकर ले गए उनको।
यहाँ के कितने लोगों को यहाँ से पुलिस ले गई है?
ఇక్కడ్నుంచి ఎంతమందిని, ఎవరిని తీసుకుపోయారు?
दो, एक तो मेरा शौहर, एक तो मेरा देवर, बस उन दोनों को लेकर गए।
ఇద్దరిని తీసుకుపోయారు. వారిలో ఒకరు నా భర్త, మరొకరు నా భర్త సోదరుడు.
जो डॉक्टर उमर है वो आपके क्या लगते हैं?
ఉమర్ మీకేమవుతారు?
నాకు మరిదవుతారు.
वो मेरा देवर है।
तो कल से कुछ बताया पुलिस ने?
नहीं, कुछ नहीं बोला पुलिस ने, तो
నిన్నట్నుంచి పోలీసులు ఏమైనా చెప్పారా?
ఏమీ చెప్పలేదు, ఫార్మాలిటీగా ప్రశ్నిస్తామని చెప్పారు.
कुछ नहीं बोला, बोला बस थोड़ी सी फॉर्मेलिटी है, पूरी करेंगे क्वेश्चनिंग बस।
डॉक्टर उमर आते थे यहाँ पे,
డాక్టర్ ఉమర్ ఇక్కడికి వస్తుంటారా?
बीच बीच
వస్తారు, అప్పుడప్పుడు వస్తుండేవారు.
तो उनके बिहेवियर के बारे में कुछ
ఉమర్ ప్రవర్తన ఎలా ఉండేది?
वो बहुत अच्छे इंसान थे, उनके
बताइए, किस तरीके का बिहेवियर
మంచి వ్యక్తి. అతని ప్రవర్తన నాకు బాగా తెలుసు.
बिहेवियर के बारे में हम क्या बता सकते हैं, बहुत अच्छे इंसान।
నమ్మకంగా చెప్పగలను, అతను మంచి వ్యక్తి.
అతని మానసిక పరిస్థితి ఏమైనా తేడాగా ఉందా?
अरे ऐसी कोई बात ही नहीं थी,
అలాంటిదేమీ లేదు.
हम तो आसमान से गिर पड़े हैं जब हमने सुना।
అకస్మాత్తుగా అలాంటి ఆరోపణలొస్తున్నాయి.
कुल मिला कितने लोगों को यहाँ से पुलिस
మొత్తంగా ఎంతమందిని పోలీసులు తీసుకుపోయారు?
उसकी नहीं, उसकी मदर को और उसके भाइयों को
వారి తల్లిని, ఆమె కుమారులిద్దరినీ తీసుకుపోయారు.
ले गए?
తల్లిని కూడా తీసుకుపోయారా?
అవును, ఉదయం తీసుకుపోయారు.
सवेरे
డాక్టర్ కుటుంబంలో ఎంతమంది సభ్యులుంటారు?
डॉक्टर साहब की बस यही भाई दो, मैं, ममा और पापा बस।
ఇద్దరు సోదరులు, ఒక సోదరి, నేను, అమ్మ, నాన్న ఉంటాం.
पापा उनके जो थे वो प्रोफेसर थे क्या?
నాన్న ప్రొఫెసరా?
हाँ,
అవును, ఆయన ప్రొఫెసర్గా ఉన్నారు. ఆయన మానసిక పరిస్థితి బాగాలేదు, ఉద్యోగం వదిలేశారు.
प्रोफेसर थे। उसकी दिमागी हालत ठीक नहीं है, उसने फिर नौकरी छोड़ दी।
तो जो अभी सामने नाम आ रहा है दिल्ली ब्लास्ट में उमर का, तो आपको लगता है कि उनकी कुछ मेंटेलिटी उस तरीके की थी?
ఢిల్లీ పేలుడులో ఉమర్ పేరును ప్రస్తావిస్తున్నారు. ఈ విషయంలో మీకేమనిపిస్తోంది?
नहीं, मैं पूरी कॉन्फिडेंट के साथ कह सकती हूँ कि नहीं थी।
లేదు, పూర్తి విశ్వాసంతో చెబుతున్నాను.
आखिरी में कब बात हुई थी
ఉమర్తో చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారు?
जुम्मे के दिन, फ्राइडे के दिन, 3 ही दिन हो गए।
శుక్రవారం మాట్లాడాను, 3 రోజులైంది.
तो क्या बताया था, खास क्या बात हुई थी?
ఏం మాట్లాడారు?
खास कुछ बात नहीं हुई, बस हाल चाल पूछा, बस बोला हमने कहा हम घबरा गए हैं, आप क्यों घर क्यों नहीं आए, स्विच ऑफ क्यों रखा?
ప్రత్యేకంగా ఏం మాట్లాడలేదు. మేం భయపడ్డాం, ఇంటికెందుకు రాలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు చేశారని అడిగాం. ఎగ్జామ్స్ ఉన్నాయి, లైబ్రరీకి చదువుకోవడానికి వెళ్తున్నానని చెప్పాడు.
बोला कि मुझे लाइब्रेरी में एग्ज़ाम है, मैं पढ़ने जाता हूँ। मैंने उसने लेकिन पहले से ही बोल के रखा था एग्ज़ाम है।
అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్లు చెప్పాడు.
ఫోన్ చేసి విసిగిస్తారని అలా చేశారా?
तो ये बोल के रखा था कि एग्जाम है, तंग ना करें।
हाँ, तंग ना कर, हाँ कॉल करके तंग ना करें।
అవును, అమ్మ ఫోన్ చేసి విసిగిస్తుందని ఉమర్ అలా చేశారు.
माँ को ज़्यादा परेशानी होती है ना, उसने बोला, माँ को ही बोला, मम्मा को बोला कि ज़्यादा फ़ोन मत करना, मुझे ज़्यादा परेशान मत करना।
ఈ విషయం అమ్మకే చెప్పారు ఉమర్. మాటమాటికి ఫోన్ చేయొద్దన్నారు. శుక్రవారం రోజు మా సంభాషణ జరిగింది. 3 రోజుల తర్వాత వస్తానని చెప్పారు.
तो यहाँ से कुछ रिकवरी
ఇక్కడి నుంచి పోలీసులు ఏమైనా తీసుకెళ్లారా?
नहीं, थोड़ी बहुत मोबाइल ले लिए, लैपटॉप ले लिया।
మొబైల్, ల్యాప్టాప్ తీసుకుపోయారు.
डॉक्टर उमर की कोई चीज़ थी यहाँ पे?
ఉమర్వి ఏమైనా వస్తువులున్నాయా?
कुछ नहीं था, वो यहाँ कहाँ आता था,
ఆయనవేమీ లేవు. ఉమర్ ఇక్కడకు రారు కదా.
उसके पास क्या था, कुछ भी नहीं, गरीबी के अलावा क्या था।
आप देख सकते हैं परिवार ये है और बता दें आपको उनकी बात पे है जिनके साथ हमने अभी बात की, उनके अनुसार उमर भी आया करते थे घर और के बिहेवियर से कभी भी ऐसा नहीं लग रहा था कि वो इस तरीके की विचारधारा रखते हैं।
నేను ఉమర్ ఇంట్లో ఉన్నాను. ఢిల్లీ పేలుడు ఘటనలో వీరి పేరును ప్రస్తావిస్తున్నారు. ఢిల్లీ పోలీసులకు ఈ వ్యక్తి స్క్రీన్ షాట్లు దొరికాయి. ఉమర్ అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుండేవాడని వీళ్ళు చెప్తున్నారు. ఇప్పటివరకు ఉమర్ వదినతో మాట్లాడాను.
लेकिन बता दें आपको कि ये जो अभी कुल मिलाकर कहा जा रहा है कि ये हम आपको दिखाना चाहेंगे है यहाँ से पुलिस ने बरामद किया है।
డాక్టర్ ఉమర్ ఇదే ఇంట్లో ఉండేవాడు. కుటుంబ సభ్యుల మొబైల్స్, ల్యాప్టాప్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
कैमरामैन सईद मुर्तज़ा के साथ मेहराज अहमद, TV9 Bharatvarsh, Pulwama, Koel.